Jagtial జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. పట్టణంలోని పాత బస్టాండ్ సమీపంలో ప్రసన్న లక్ష్మి అనే వివాహిత ఇంట్లో ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. మృతురాలికి 2 సంవత్సరాల క్రితం వెల్గటూరు మండలం రామ్నూరుకు చెందిన తిరుపతిలో వివాహం జరిగింది. భార్యాభర్తలు ఇద్దరు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగులు కాగా వీరికి కుమారుడు ఉన్నాడు. అయితే కొద్ది రోజులుగా వరకట్నం కోసం అత్తింటి వారు వేధించడంతో మనస్తాపానికి గురై సూసైడ్ చేసుకున్నట్లు మృతురాలి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
నా పేరు గంగాధర్. నా బిడ్డను వరకట్నం వేధింపులు బాగా టార్చర్ పెట్టి అనుమానం ఒక పెనుభూతంగా మారి నా బిడ్డ బలి కొనడానికి కారణమైంది. సంవత్సరం నుంచి టార్చర్ అనుభవిస్తుంది, కానీ నాకు ఏది చెప్పలేదు. ఏమైందంటే మా 50 లక్షలకు గాను నేను 10 లక్షలు ఇచ్చిన, ఇంకా 40 లక్షలు ఇక్కడ హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయినాక ఈ దసరాకే అపార్ట్మెంట్ కొనిచ్చి దానికి ఈఎంఐ పెట్టుకొని మీకు అది చేస్తా. నాకు కొద్దిగా ఇప్పుడు క్లిష్ట పరిస్థితులు ఉన్నా, నేను అక్కడ ఒకటి బిల్డింగ్ కట్టినా పాత బస్ స్టాండ్లో, దానికి కొన్ని ఖర్చులు అయినాయి, కొన్ని అప్పులు ఉన్నాయి, అవన్నీ క్లియర్ అయినాక మీకు ఏత్తాలు అని చెప్పిన ఒప్పుకున్నారు. కానీ అది కాక మళ్ళీ మా బిడ్డను అనుమానం వేధింపులు, నేను నువ్వు ఒక కలర్ ఉన్నావు, ఏది సామాన్య ఛాయ ఉన్నావు, నా పుట్టినోడు గట్ల తెల్లగా ఉన్నాడు అని ఒక అనుమానం రేకెత్తించి ఈ తల్లిదండ్రులు, ఆడబిడ్డలు, వాళ్ళ భర్తలు అందరు కలిసి రోజు టార్చర్. ఏదైనా ఫంక్షన్ జరిగితే ఫంక్షన్లో ఇదే టార్చర్. ఆ బిడ్డను చిత్రవద చేసిండ్రు. నా బిడ్డ ఆ అనుమానం దాని అదే దాంతో
విడాకులు ఇవ్వమని చెప్పు, విడాకులు కూడా ఇవ్వమన్నారు.
ఈ విషయం తెలియదు, ఈ విషయం తెలియదు.
నాకు అద్దు, ఈ బతకద్దు, ఈ కథ అద్దు.
బిడ్డకి ఏమైనా పైసలు పెడతా, నేను 20 లక్షలు ఇచ్చిన తెలుసా? నీ పర్సనల్ నేను ఇచ్చిన, నీ అన్నకు తెలియదు.
20 లక్షలు, 20 లక్షలు.
ఒకవేళ అన్నకు.
వేధించిర్రు, వరకట్నం కోసం టార్చర్లు పెట్టిర్రు. దానికి కారణం అత్త మామ మొగుడే. ముఖ్యంగా వీళ్ళు ముగ్గురు ఆడబిడ్డలు వెనక్కెళ్ళి తర్వాత.